అని ఉండగా మన దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, ప్రపంచవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పట్టణంలో కూడా ఖచ్చితంగా వైద్యులు ఉంటారు. ఎందుకనగా ఈ లోకములో మనకందరికి ఒక దేహం ఉన్నది. దేహముతో ఉన్న ప్రతి ఒక్క ఏదో ఒక సమస్య ఖచ్చితంగా ఉంటుందని మనం అందరము ఎరుగుదుము. అలాగైతే ఒక్కొక్క వ్యక్తి లోపల ఒక్కొక్క రకమైనటువంటి వ్యాధి మన జీవితంలో, మన ఎముకలలో, మన నరములలో మనం కలిగి ఉంటాం. అలాగైతే ప్రియమైనటువంటి వారలారా, మన మన రోగాన్ని బట్టి మనము వైద్యులను ఆశ్రయిస్తూ ఉంటాం. అనగా కొంతమందికి గుండె సంబంధమైనటువంటి వ్యాధులు ఉంటవి, మరికొంతమందికి నరాల బలహీనత ఉంటుంది, మరికొందికి మరికొంతమందికి ఎముకల బలహీనత ఉంటుంది. ఈ ప్రకారంగా మనుషులందరూ ఒక్కటే అయినప్పటికీ, మానవులందరూ చూడడానికి ఒకే రకంగా కనబడుతున్నప్పటికీ మనిషిలో రకరకాల బలహీనతలు, మనిషి లోపల రకరకాల రోగాలను మనము గమనిస్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మన దేహంలోనే ఎముకల్లో ఉన్న ఎముకల్లో ఉన్నటువంటి కానీ, నరాల్లో ఉన్నటువంటి కానీ, దేహంలో ఉన్నటువంటి కానీ ఆ రోగము తొలగిపోవాలంటే ఖచ్చితంగా మనకు వైద్యుడు అవసరము. ఎందుకంటే ఆ వైద్యుడు మనల్ని పరీక్షించి, పరిశోధించి, మనలో ఉన్న ఏ రోగం ఉందో దాన్ని పరీక్షించి ఆ రోగం యొక్క నివారణ కొరకై వారు మనకు మంచి మెడిసిన్, మందులు అనుగ్రహిస్తూ ఉంటారు. జీవితంలో ఒక వ్యక్తికి అవయవాలలో ఏదైతే రోగం వచ్చేస్తుందో అప్పుడు వారికి వెండున్నా, బంగారం ఉన్నా, ఆస్తులున్నా, కార్లున్నా, బిల్డింగ్లున్నా వారి మనసంతా కూడా ఎట్లుంటుందంటే ఆ రోగం వారిని వేధిస్తూ ఉంటుంది, ఆ రోగం వారిని బాధిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ రోగం వెళ్ళిపోతుందో ఆ యొక్క అప్పుడు శాంతి అనేది, సమాధానం అనేది, ప్రశాంతత అనేది ఆ మనిషికి వచ్చేస్తూ ఉంటుంది. అదే ప్రకారం ఈరోజు మనుషునికి తెలియకుండానే హృదయం లోపట, మనసు లోపట, అంతరంగం లోపట పాపము అనేది పెరిగిపోయింది. ఎవరి లోపలైతే ఈ జన్మ కర్మ పాపము అనే రోగం ఉందో ఆ జన్మ కర్మ పాపములు మనుషునికి జీవితములో శాంతిని, సమాధానమును, నెమ్మదిని అది నష్టపరిచింది, కోల్పోయింది. ఈ శాంతి అనేది, సమాధానం అనేది బట్టల్లో ఉండదండి, వెండి బంగారాల్లో ఉండదండి, మనం కొనుక్కునే వస్తువుల్లో ఉండదండి. శాంతి అనేది, సమాధానం అనేది, నెమ్మది అనేది ప్రశాంతత అనేది అది దేవునిలో ఉంటది. అందుకే వాక్యం ఇలా సెలవిస్తుంది, యేసు ప్రభుల వారు ఎవరంటే సమాధానకర్త అయి ఉన్నాడు. కాబట్టి సమాధానకర్త అయినటువంటి దేవునిలో నుంచే మనకు సమాధానము రావాలి. ఆ దేవునిలో నుంచి ఆ సమాధానము మన జీవితంలోనికి, మన హృదయంలోనికి, మన అంతరంగంలోనికి ఆయన శాంతి, ఆయన సమాధానము రావాలి అంటే మన జీవితంలో ఉన్నటువంటి రోగము వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే పాప రోగం వెళ్ళిపోతుందో దేవుని శాంతి, దేవుని సమాధానం అనేది ప్రియమైనటువంటి వారలారా మనలోనికి అనుగ్రహించబడుతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఒకరిలో ఒక ఒక వ్యక్తిలో ఉన్నటువంటి రోగము తీసివేయబడాలంటే ఖచ్చితంగా మెడిసిన్ అవసరము, మందు అవసరమైనది. అదే ప్రకారం దేవుని పిల్లలారా, అట్లయితే ఈరోజు మనకు అశాంతిని, అసమాధానాన్ని కలిగించేటువంటి ఆ పాప రోగం పోతేనే దేవుని శాంతి సమాధానం వస్తుంది. అట్లయితే ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి సకల పాప రోగమును తీసివేయగల ఏకైక మెడిసిన్ యేసు యొక్క రక్తము. అది నిర్దోషమైన రక్తము, అది నిష్కల్మషమైన రక్తము, సకల పాప దోషములను పరిహరించినటువంటి రక్తము యేసు రక్తము. దేవునికి స్తోత్రములు. ప్రియమైనటువంటి వారలారా, ఒకసారి నీ జీవితంలో నుండి శాంతిని, సమాధానమును తొలగించి నీ జీవితాన్ని పాడు చేస్తున్నా, నీ బ్రతుకును పాడు చేస్తున్నా, నిన్ను కలవరి పెడుతున్నా, నువ్వు నేను బతకొద్దు, నేను చనిపోవాలని అనుకుంటున్నటువంటి వారలారా, వారన్నిటికీ ఒకే ఒక కారణం ఏంటి అంటే పాపమై ఉన్నది, దోషమై ఉన్నది. కాబట్టి ఆ పాపమును, ఆ దోషమును పరిహరించువాడు ఒకే ఒక్కడు, ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చినలా నీ సమస్య, నీ సమస్త విధమైనటువంటి సమస్యలకు పరిష్కారం కలిగించేవాడు యేసుక్రీస్తు. కాకపోతే ఒకవేళ నా మాట నీకు నమ్మబుద్ధి కాకపోతే ఒక రెండు నెలలు, ఒక మూడు నెలలు, ఒక ఐదు నెలలు ఆ యేసు ప్రభుల వారిని హృదయపూర్వకంగా నీ జీవితంలోనికి ఆహ్వానించుడు. యథార్థంగా, హృదయపూర్వకంగా, విశ్వాసముతో, యేసయ్యా నేను ఘోరమైనటువంటి పాపముతో ఉన్నాను, శాంతి లేకుండా, సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా ఉంటున్నానయ్యా, ఒకసారి నా పట్ల కనికరపడు, నీ శాంతిని నాకు దయచేయు, నీ సమాధానం నాకు దయచేయు, నెమ్మది దయచేయు, చెడిపోయినా పాడైపోయినా నా బ్రతుకును బాగు చేయయ్యా, మీ రక్తంలో నన్ను కడుగు అని ఒక్కసారి హృదయపూర్వకంగా ఆ ప్రభువును వేడుకొని చూడు. ఖచ్చితంగా నీ జీవితంలో మార్పును నీవే చూస్తావు. నేను చెప్పినటువంటి మాటలను బట్టి కాక నీ జీవితంలో నువ్వు నిజముగా శాంతిని, సమాధానమును, యథార్థతను నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. ఉదాహరణకు ప్రియమైనటువంటి స్నేహితులారా, నీకు జలుబు చేసింది అనుకోండి, ఆరు అడుగుల మనిషి ఐదు అడుగుల మనిషికి జలుబు చేసినప్పుడు తుమ్ముతూనే ఉంటాడు, దగ్గుతూనే ఉంటాడు. ఎప్పుడైతే ఒక చిన్న ఒక చిన్న టాబ్లెట్ లోపల వేసుకోగానే అది తుమ్మును ఆపేస్తుంది, ఆ జలుబును తొలగిస్తా ఉంది. అనగా ఆరు అడుగుల మనిషిలో ఉన్నటువంటి ఆ జలుబును, ఆ దగ్గును ఒక చిన్న మంద టాబ్లెట్ తొలగిస్తుంది. అదే ప్రకారంగా అరికాలు మొదలుకొని తల వరకు నరనరాల్లో మన రక్తంలో ఇంకిపోయినటువంటి ఆ పాప దోషము తీసివేయబడాలి అంటే యేసు రక్తము చిందించబడాలి. ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో, యేసు రక్తాన్ని ఆశ్రయిస్తారో, యేసు ప్రభువుని ఆశ్రయిస్తారో, అంగీకరిస్తారో, ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి మీ కుటుంబ దోషం కావచ్చు, మీ దోషం కావచ్చు, ఏ పాపమైనా ఏ దోషమైనా సకల దోషాన్ని సకల పాపాన్ని పరిహరించువాడు ఒకే ఒక్కడు, ఆయన పేరు యేసుక్రీస్తు. సహోదరా సహోదరి, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తికి క్షేమాన్ని కోరుకుంటాము, బాగును కోరుకుంటాము. డబ్బులు ఇస్తే మాత్రం సహాయం చేయము. మనకు మనమే మన మన దగ్గర ఉన్న వాటిని ఖర్చు పెట్టి ఆ వ్యక్తిని బాగు చేసుకుంటాం. అదే ప్రకారముగా యేసుని ప్రేమిస్తున్నాడు గనుక, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక తన ప్రాణముని నీ కోసం అర్పించాడు, తన రక్తముని నీ కోసము ధారపోసాడు. ఎందుకంటే నీవు యేసయ్య కావాలి. అయ్యా అమ్మా, నీ డబ్బు ఆయనకు అవసరం లేదు, నీ కానుకలు ఆయనకు అవసరం లేదు, నీ కోళ్ళు మేకలు ఆయనకు అవసరం లేదు. యేసయ్యకి ఏం కావాలంటే నీవే యేసయ్య కావాలి. అందుకే నిన్ను కోరుకుంటున్నాడు కనుక, నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీలో నీ పాపమును దోషమును తొలగించి నిన్ను బాగు చేయడానికి ఈ ప్రభువైన యేసు క్రీస్తు మూడు మేకుల పైన గొల్గొతా కొండలో రక్తమంతా కార్చి ప్రాణం పెట్టినారు. కనుక నిన్ను ప్రేమిస్తున్న యేసయ్యకు నీ హృదయంలో చోటివ్వు. నీ బతుకును మార్చగల యేసయ్యకు నీ హృదయంలో చోటియ్యు. నీ సకల పాప దోషములను క్షమించగల, పరిహారము చేయగల యేసునకు నీ హృదయంలో చోటు ఇవ్వమని హృదయపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను.
ఉన్నాడు. ప్రేమించిన వారిని ఎప్పుడైనా విడ ఎడబాయడు. కాబట్టి మీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన నిత్య జీవం అనుగ్రహించే వాడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎన్నటికీ మరణించరు. మరణించిన తిరిగి లేచును.